Shanmukh, welcome Shanmukh.
నమస్కారం సార్.
నమస్తే. నిజంగా గత కొన్ని రోజులుగా టీవీ స్క్రీన్స్ కానివ్వండి, డిజిటల్ మీడియాలో ఎక్కువగా నీ విశ్లేషణలు చూస్తూ ఉంటారు. మేము కూడా చూస్తుంటాం. చాలా మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, తెలంగాణ వాళ్ళంతా కూడా నీ విశ్లేషణలు చూస్తూ ఉంటారు. ఇంత చిన్న వయసులో విశ్లేషణ ఇచ్చే వాళ్ళల్లో ప్రత్యేకంగా నిన్ను చూస్తుంటారు. సహజంగా ఈ ఏజ్లో మీలాంటి వాళ్ళను పొలిటికల్ అనాలిసిస్లు ఇవ్వటం కానీ, ఒక ప్రభుత్వ విధానాలను విమర్శించటం కానీ, ఒక పొలిటికల్ యాంకరింగ్ చేయటం కానీ చాలా మంది తక్కువగా కనపడతారు. వాళ్ళని వేళ్ల మీద లెక్క పెట్టించవచ్చు. అంటే ఆ పొలిటికల్ నాలెడ్జితో, అంటే మీరు చిన్న వయసులో మీకు గత అనుభవం లేదు, మీడియా సంస్థల్లో పనిచేయలేదు, ఏమీ లేదు, ఎట్లా ఎందుకు అనలిస్ట్ అయ్యావు? దానికి ఏమన్నా రీజన్స్ ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా సార్, మీరు అడిగిండేది ఏదైతే చెప్పారో యాంకరింగ్ ఏమో, అనలిస్ట్ ఏమో, అంటే పర్యాయ పదాలు ఎన్నైనా వాడచ్చు సార్, నాకు కూడా తెలియదు. ముందుగా ఈ విషయం దానికంటే ముందుగా నా నేపథ్యం గురించి అయితే చెప్పాలి కదా సార్.
చెప్పు.
నా పేరు వచ్చేసి మోదుపల్లె షణ్ముఖ్ సార్. మాది సత్యసాయి జిల్లా, అంటే కొత్తగా విభజిత జిల్లాల్లో సత్యసాయి జిల్లా మాది. అయితే మామూలుగా పాత దాని పద్ధతిగా చెప్పాలి అనుకుంటే ఉమ్మడి అనంతపూర్ జిల్లా, ధర్మవరం నియోజకవర్గము, డి చెర్లోపల్లి, దంపెట్ల చెర్లోపల్లి అనేది మా గ్రామం సార్. మా ప్రాంతంలో కరువు అనేది విపరీతంగా ఉంటుంది. ఇప్పటికీ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి చాలామంది కలెక్టర్లు వచ్చారు, చాలామంది ఎంఆర్ఓలు వచ్చారు, చాలామంది ఆర్డీఓలు వచ్చారు, చాలామంది రాజకీయ నాయకులు వచ్చి పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వానికి విన్నవించుకోవాలన్నా, రాష్ట్ర ముఖ్యమంత్రికి విన్నవించుకోవాలన్నా, రాష్ట్ర క్యాబినెట్కి విన్నవించుకోవాలన్నా మాది కరువు ప్రాంతం అని చెప్పుకుంటే దౌర్భాగ్య పరిస్థితి ప్రాంతంలో ఉన్నటువంటి నేను, మరి షణ్ముఖ్ అనే నేను ఎందుకు ఇలా రావాల్సి వచ్చింది అని మనం ఒకసారి నేను చెప్తాను సార్ ప్రజలకి. ఎందుకంటే నేను ముందుగా కొరియన్ ట్రాన్స్లేటర్ సార్. కొరియా భాష నేర్పించే ఒక భాష నేర్చుకొని మా ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క హయాంలో పెనుగొండ ప్రాంతంలో కియా మోటార్స్ రావడం జరిగింది. నేను బీటెక్ చదివాను, బీటెక్ మెకానికల్ ఇంజనీరింగ్ చేశాను. దాని తర్వాత కొరియన్ భాష నేర్చుకొని, కొరియన్ భాష నేర్చుకోవడమే కాకోకుండా చంద్రబాబు నాయుడు గారి హయాంలో స్కూల్స్లో, అంటే ఈ బాలయోగి గురుకుల పాఠశాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మా యొక్క ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
పిల్లలకి, నైన్త్ క్లాస్ పిల్లలకి, ఎయిత్ క్లాస్ పిల్లలకి ట్రైనింగ్ ఇచ్చాం. TOPIK, test of proficiency in Korean language అని టోపిక్ లెవెల్ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేసి వాళ్ళని నా వంతుగా మా ప్రాంతానికి ఏం చేయగలుగుతానని ఆ రోజుల్లోనే ఆలోచన చేసి సాంఘిక సంక్షేమ శాఖ డైరెక్టర్తో కలిసి మాట్లాడి ప్రిన్సిపల్స్తో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఈ విధంగా చేస్తే మా ప్రాంత ప్రజలకి, మా ప్రాంతంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకి కూడా నా వంతుగా నేను ఏదో చేసిన వాడిని అవుతానని చెప్పేసి ఆ రోజు ప్రయత్నం చేయడం జరిగింది. దాని తర్వాత కరోనా రావడము, కరోనా తర్వాత సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళడం జరిగింది. సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళిన తర్వాత డెవాప్స్ ఇంజనీర్గా నేను చేయడం జరిగింది. ఏడబ్ల్యూఎస్ డెవాప్స్, జీసీపీ డెవాప్స్ ఇంజనీర్గా చేయడం జరిగింది.
ఇక్కడ హైదరాబాద్ చేసావు, బెంగళూరు చేసావు?
వివిధ ప్రాంతాలు వర్క్ ఫ్రమ్ హోమ్ చాలా సార్లు, అంటే వర్క్ ఫ్రమ్ హోమే కరోనా టైంలో ఒక two years three years work from హోమ్లోనే గడిచిపోయింది. ఒక వన్ ఇయర్ హైదరాబాద్లో చేయడం జరిగింది. సడన్ గా అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాం గురించి చెప్పాల్సి ఉంటుంది సార్, ఎందుకంటే ఇక్కడ నుంచే నా సెకండ్ ఇన్నింగ్స్.
అంటే అప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ అంటే ఏదో సినిమాల్లో హీరో అసలు ఏం జరిగిందంటే అనేది ఇప్పుడు చూడాలి మనం.
ఖచ్చితంగా సార్. ఇక్కడ సెకండ్ ఇన్నింగ్స్ నా స్టార్ట్ అయ్యే సందర్భం ఇక్కడ వచ్చింది సార్. నా పాటికి నేను హ్యాపీగా మా ఊర్లో దంపెట్ల చెర్లోపల్లి అనే గ్రామంలో మేము లేం సార్. యాక్చువల్గా మేము ఉండేది పులివెందుల ప్రాంతంలో ఉంటాము. మా ఫ్యామిలీ స్టేయింగ్ ధర్మవరం నియోజకవర్గంలో డి చెర్లోపల్లి అనేది మా గ్రామము, మా భూములు, మా ఇల్లు, మా స్వగ్రామం అది. అయితే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు మా శాసనసభ్యుడు, ధర్మవరం శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారి గ్రామంలో ఆయనే.
అవును.
సో మళ్ళీ ఆయనకి తెలిసి జరిగిందో తెలియక జరిగిందో నాకైతే తెలియదు. కానీ ధర్మవరంలో ఏమి వినికిడి ఎక్కువగా ఉందంటే పల్లెకు ఒక ఇన్ఛార్జిని పెట్టేసి ఆ ఇన్ఛార్జ్ ఏం చెప్తే ఎమ్మెల్యే ఆ పని చేస్తాడు. అది కేసు అయినా, పంచాయతీ అయినా, ఇబ్బందులు పెట్టడమైనా, దందాలైనా ఏదైనా ఈ విధంగా జరిగింది. మరి అది ఎమ్మెల్యేకి తెలిసి జరిగిందో తెలియక జరిగిందో అయితే నాకైతే స్పష్టంగా తెలియదు సార్. ఇక్కడ ఏమైందంటే ఉద్దేశపూర్వకంగా తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు న్యూట్రల్ గా ఉండే వాళ్ళని టార్గెట్ చేస్తూ ఎలక్షన్ ముందు బైండ్ ఓవర్ కింద ఆ ప్రాంతంలో కేసులు పెట్టడం జరిగింది, బనాయించడం జరిగింది. ఇప్పుడు కేసు పెట్టాలి అంటే దానికి ఏదో ఒక కారణం కావాలి.
కారణం కావాలి.
కారణం కావాలి అంటే గొడవ కావాలి. గొడవ కావాలి అంటే ఆలోచన వాళ్ళ మీద ఏ విధంగా బదనాం చేయాలా ఆ కుటుంబాలని, బాగా బతికే కుటుంబాలని ఒక ఆలోచన కలిగింది వాళ్ళలో. ఆ ఆలోచన వచ్చిన తర్వాత మా ఊర్లో ఉండే ఒక ఆయన పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే వారిని మనం ఏదో ఉద్దేశపూర్వకంగా వాళ్ళకి ఒత్తిడి ఉండొచ్చు, వాళ్ళకి ఏదో ఒక కారణం.
మీరే సామాజిక వర్గము?
కమ్మ సామాజిక వర్గం సార్, కమ్మ సామాజిక వర్గం చెందినటువంటి మేము.
ఓకే.
అయితే గత ఐదేళ్లలో మీ అందరికీ తెలుసు, మీకు కూడా స్పష్టంగా తెలుసు, కమ్మ సామాజిక వర్గం అంటే ఏ విధంగా టార్గెట్ చేశారనేది ప్రతి ఒక్కరికి తెలుసు.
అవును అవును.
ఇది జగద్ విదితం, ఇది నిజం అని నేను స్పష్టంగా చెప్తా.
నిజం. ఎస్.
అయితే అదే కారణంలో భాగంగా మా ఊర్లో ఉన్నటువంటి ఒక ఆయన మా ఊరి నుంచి ఇంకో ఊరికి దారి వెళ్తారు సార్. మా కలము అంటారు, మా సైడ్ కలము అంటారు.
కలము.
అది మాది పట్టాభూమి. అయితే పట్టాభూమి అయినప్పటికీ బలవంతంగా మాకు ముందు రోజు ఆ ఇన్ఛార్జ్ ఏం చెప్పాడంటే పాత రోడ్డు ఎక్కడికి ఉంటే అక్కడికే రోడ్డు వేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. సరే, ఒకవేళ మాట్లాడి ఉంటే గ్రామానికే కదా అని చెప్పేసి మేము కూడా ఒప్పుకునే వాళ్ళం, వేసుకోండి ఇబ్బంది ఏం లేదు చేసుకోండి అని. కానీ నైట్కి ఒక మాట చెప్పి మార్నింగ్ వచ్చేసరికి జేసీబీలు పెట్టి అంతా నూకేసి బలవంతంగా ఎస్ఐని కానిస్టేబుల్ అని ఒక పది మంది దాకా పెట్టేసి ఈ ఎస్సీ ఎస్టీ బడుగు బలహీన వర్గాలని మా ఊర్లో ఉండే వాళ్ళని తీసుకొని వచ్చేసి వాళ్ళు ముందు పెట్టేసి మేము అన్నా అనకపోయినా కొట్టినా కొట్టకపోయినా ఉద్దేశపూర్వకంగా అప్పట్లో మా ప్రాంతంలో ఎస్ఐ ఒక ఆయన ఉండేవాడు సార్, ఆయన పేరు అనవసరం. ఆ ఎస్ఐ కూడా చెప్పాడు పక్కకి పిలిచి, మీ మీద ఉద్దేశపూర్వకంగా కేసు పెట్టాలని చూస్తున్నారు, మీ పాటికి మీరు సైలెంట్గా ఉండండి, మిమ్మల్ని వాళ్ళు కాబట్టి కల్లే అదే పనిగా రెచ్చగొడుతున్నారు రెచ్చగొడుతున్నారు ఆల్రెడీ మీ మీద ప్రెజర్ ఉంది, ఎమ్మెల్యే నుంచి ప్రెజర్ ఉంది డిఎస్పికి, కాబట్టి మీరు మీ మీద ఒత్తిడి అదే పనిగా వాళ్ళు రెచ్చగొడుతున్నారు మిమ్మల్ని అని నన్ను పక్కకు పిలిచి చెప్పడం జరిగింది.
ఏదో రెచ్చగొట్టి
నేను కూడా ఎవరైతే ఆయన గొడవ చేస్తున్నాడో అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మా ఊరికి ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో ఆయనకు కూడా చెప్పడం జరిగింది, రాజకీయం చేయాలనుకుంటే మేము చేస్తాము, కానీ మన ప్రాంతంలో పొద్దున్న లేచిన నుంచి ముఖాలు చూసుకునే వాళ్ళము, మనం మనం కలిసి ఉండే వాళ్ళము, మన ప్రాంత అభివృద్ధి కోసం మనమే చెట్టు కింద కూర్చొని ఊరి పెద్దలందరూ ఉన్నారు, అందరం కూర్చొని ప్రశాంతంగా మాట్లాడి మేము కూడా మన ఊరి కోసమే పక్క ఊరి కోసం కూడా ఇవ్వాలనుకుంటే మేము కూడా ఇస్తాము అని చెప్పేసి కూడా నేను ఆయన చెప్పడం జరిగింది.
మోహాలు చూసుకోవాలి. అవును అవును
అందులోపలే ఈ కొందరు అవతలి వాళ్ళు ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం జరిగింది, వాళ్ళు బూతులు తిట్టడం జరిగింది. మాకు తెలియదు కదా సార్ ఇదంతా, అంటే వాళ్ళు ఉద్దేశపూర్వకంగా ఫోటోలు వీడియోలు ముందుగానే ప్లానెడ్, ప్రీ ప్లానెడ్. సరే అని చెప్పేసి మా ఊర్లో ఉండే వాళ్ళు కూడా కొంతమంది ఆయనకి లోపల సహకరించడము, ఎవరైతే కేసులు పెడుతున్నారో ఇన్ఫర్మేషన్లు ఇవ్వడము, ఇదంతా ఉద్దేశపూర్వకంగా జరిగింది.
ఇవ్వటం, అవును.
ఇట్లా జరిగిన తర్వాత అంటే ఈ మధ్య కాలంలో ఏమైందంటే సార్, ప్రతి పల్లెలో బాగా బతికే కుటుంబాలను టార్గెట్ చేయడము, ఈ ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడము, డబ్బులు వసూలు చేసుకునే ఒక దందా కార్యక్రమం ఎక్కువైపోయింది. ఇది ఒక దందాగా మారింది.
అంటే వాళ్ళు పరువు కోసం ఎంతో కొంత ఆ కేసుల నుంచి బయటపడడానికి డబ్బులు కట్టి ప్రయత్నం చేస్తారు కాబట్టి.
ఎస్ సార్, అది కూడా చెప్తాను సార్, ఏ విధంగా వీళ్ళు చేస్తారనేది కూడా చెప్తాను. ఇప్పుడు ఏం చెప్పాడు ఎస్ఐ ఆల్రెడీ మాకు చెప్పాడు ఆయన, ఎందుకంటే ఇది చట్ట విరుద్ధమైన పని కూడా ఎస్ఐ తెలుసు.
తెలుసు, ఆయన మనస్సాక్షికి తెలుసు.
నేను ఆటికి చెప్పాను సార్, గ్రామీణ చట్టాలు ఏం చెప్తున్నాయి, అసలు పంచాయతీ చట్టాలు ఏం చెప్తున్నాయి, అక్కడికి వచ్చినటువంటి కానిస్టేబుల్ కూడా వివరంగా చెప్పాను సార్. అంతటితో ఆగుకోకుండా సర్వేయర్ కూడా రావడం జరిగింది. ఏమయ్యా మీరు సర్వే చేయండి, మాది పట్టా భూమి కాదంటున్నారు కదా, సర్వే చేయండి, ఏది డీగేట్ భూమి, ఏది సర్వే, ఎంత స్థలము మాది, ఎంత స్థలం అని మీరే చూపించండి, లేదు మేము గ్రామానికి అభివృద్ధి కోసం ఇవ్వాలంటే ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. వినుకోకుండా మేమేదో మీ మీద నెగ్గినామనే విధంగా రెచ్చగొట్టే ధోరణితో వాళ్ళ ఉద్దేశంతో మమ్మల్ని రెచ్చగొట్టి సాయంత్రానికి వెళ్ళేసి ఈ బడుగు బలహీన వర్గాలంటే ఎవరైతే ఎస్సీ ఎస్టీలు ఉన్నారో వాళ్ళని మందు పట్లం ఇచ్చో, బిర్యానీ పట్లము చూపించో, లేకపోతే ఆశ కల్పించో, ఏదైనా రీత్యా కావచ్చు ఏదైనా రీత్యా కావచ్చు వాళ్ళని ఉసిగొలిపి కేసు పెట్టించడం జరిగింది.
ఏదైనా డబ్బులు ఇచ్చో ఏదైనా
మా ఫ్యామిలీ మొత్తం తొమ్మిది మంది మీద కేసు పెట్టడం జరిగింది.
ఇప్పుడు నేను ఎప్పుడో అసలు ఆ ప్రాంతంలో మేము లేము సార్. దాదాపు మేము పులివెందుల ప్రాంతంలో నుండి దగ్గర దగ్గర పదహైదు సంవత్సరాలు ఇప్పటికైంది. మేము వలస వచ్చినాం. అప్పట్లో మా ప్రాంతంలో కరువు ఉండేది. కరువు తర్వాత మేము వలస రావడం జరిగింది. అంతా బాగానే ఉంది.
ఉమ్.
ఇప్పుడు మీరు చెప్పండి సార్, ఒక ఏమీ తెలియని నేను ఒక జాబ్ చేసుకుంటే ఉద్యోగస్తుల్ని నా మీద నేను బూతులు తిట్టకపోయినప్పటికీ కేసు పెట్టడం అనేది ఎంతవరకు సమంజసం? అది వాళ్ళు చేసిన పని చట్టవిరుద్ధమైన పని, రాజ్యాంగబద్ధమైన పని కాదు.
అవును.